హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ ఫిష్ ఫ్రై. తక్కువ ఆయిల్తో టేస్టీగా క్రిస్పీగా ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. దీన్ని స్నాక్స్ రూపంలో అయినా తీసుకోవచ్చు, లేదా రసం సాంబార్ కాంబినేషన్లో అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కోసం నేను ముందుగా ఒక 6 ఫిష్ పీసెస్ తీసుకుంటున్నాను, ఇలా సన్నగా కట్ చేయించుకొని. అలాగే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ సగము, అలాగే కార్న్ఫ్లోర్, ఇంకా ఆయిల్. ముందుగా మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవంతా కూడా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ రసం తీసుకోవాలి. ఇలా నిమ్మకాయలో ఉన్న రసం అంతా పిండుకున్న తర్వాత మనము ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న ఫిష్ పీసెస్ని ఈ మసాలా అంతా కూడా పట్టేటట్టుగా రెండు వైపులా మసాలా పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న చేప ముక్కలన్నిటికీ కూడా మసాలా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత కనీసం ఒక 2-3 గంటలైనా కూడా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడు ఉప్పు కారం అంతా కూడా ఫిష్ పీసెస్కి పడుతుంది. నేను ఇలా మూత పెట్టేసి కొంతసేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను చాలా తక్కువ నూనెతో తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ పీసెస్ని ఈ ఆయిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత ఫిష్ ముక్కని రెండో వైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడు యాడ్ చేసిన ఆయిల్తో నేను 6 పీసుల ఫిష్ పీసెస్ని ఫ్రై చేశాను. ఇప్పుడు మరలా రెండో వైపు కూడా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ పీసెస్ ఫ్రై అయినాయి.
ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి గోల్డెన్ కలర్ రావాలి ఫిష్ పీసెస్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫిష్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫిష్ ఫ్రై చేయటం చాలా ఈజీ. ఇది రసం సాంబార్లోకి సైడ్కి తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. లేదా స్నాక్స్ రూపంలో అయినా తీసుకోవచ్చు. అంతే అండి, రెడీ అయింది fish fry. Thanks for watching.